నమ్ముకోదగిన సహాయకుడు, నమ్ముకోదగిన ఆశ్రయం, నమ్ముకోదగిన సహాయకుడు, నమ్ముకోదగిన ఆశ్రయం ప్రభువే. ప్రభువుకు వేరుగా ఇక వేరే ఆశ్రయము లేదు, వేరే ఆశ్రయం లేదు. ప్రభువుకు వేరుగా వేరే ఆశ్రయం లేదు. యేసు ప్రభు నమ్ముకోదగిన ఆశ్రయ దుర్గం. అందుకనే మన ప్రభు అంటే ప్రభు ఎవరున్నారు? ద్వితీయోపదేశకాండంలో ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయము ఏడో వచనం చూద్దాం. మోషే చెప్తాడు,
ఎలా ఏలయనగా మనం ఆయనకు మొరపెట్టినప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు
మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా ఉన్నట్టు ఏ గొప్ప జనానికి ఏ దేవుడు
మరి ఏ గొప్ప జనము.